బుట్టాయిగూడెం మండలం వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి పైడిముక్కల కృష్ణ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరియు జెట్టి గురునాథం నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. వైఎస్ షర్మిల ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసుకోవాలనే నినాదంతో రాష్ట్రాన్ని సరైన మార్గంలో పెట్టాలంటే షర్మిల సీఎం పదవి చేపట్టాలని పలువురు నాయకులు ఆమెను ఉద్దేశించి మాట్లాడారు.
జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
అలాగే రఘు గారిని
ఆధ్వర్యంలో మండల కాంగ్రెస్ సమావేశం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన గౌరవనీయులు పెద్దలు శ్రీ జెట్టి గురునాథరావు గారికి, పైడిముక్కల మురళీకృష్ణ గారికి, మండల కాంగ్రెస్ అధ్యక్షులు మద్దిపాటి శ్రీను గారికి, కొయ్యలగూడెం మండల కాంగ్రెస్ అధ్యక్షులు దొంగ బాబ్జీ గారికి, అలాగే జీలిగిమల్లి మండల కాంగ్రెస్ అధ్యక్షులు జాల సీతారామయ్య గారికి, అలాగే ఎస్సీసీఎల్ డిపార్ట్మెంట్ రాజరత్నం గారికి, అలాగే ఎస్సీసీఎల్ జిల్లా చైర్మన్ మన పైదా పోతరాజు గారికి, అలాగే వేదికలు అలంకరించిన ఇతర పెద్దలందరికీ ప్రతి ఒక్కరి పేరు పేరున మండల కాంగ్రెస్ తరఫున, అలాగే కరాటం సురేష్ గారికి, అమ్మ రఘు గారికి
మండల కాంగ్రెస్ పార్టీ సమావేశానికి విచ్చేసిన మన గౌరవ నాయకులు మరి జెట్టి గురునాథరావు గారికి, అలాగే జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు రాజనాల రామ్మోహన్ రావు గారికి, అలాగే జిల్లా కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి ముప్పిడి శ్రీను గారికి, అలాగే వేదిక మీద అలంకరించిన కాంగ్రెస్ పార్టీ
కైవసం చేసుకుంటానికి అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి. కాబట్టి కార్యకర్తలారా, నాయకులారా, అభిమానులారా, మనందరూ కూడా కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని మనం ఇంకా బలంగా పెంచే దిశలో మనం.
మన బుట్టాయిగూడెం మండల కాంగ్రెస్ పార్టీగా నేను గత 3 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. 3 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నప్పుడు మన శ్రీ జట్టి గురునాథరావు గారు జిల్లా అధ్యక్షుడిగా ఉండేవారు, కిసాన్ సెల్ అధ్యక్షుడిగా కృష్ణ గారు, పైడిముక్కల కృష్ణ గారు నియోజకవర్గ ఇన్ఛార్జిగా, జిల్లా ప్రధాన కార్యదర్శిగా. అలాగే ఇక్కడి నుంచి కూడా
మాట్లాడుతూ
ఏలూరు జిల్లాకి విశేషమైనటువంటి రోడ్ షోకి.
ఉద్యోగాలు లేక, అటు కూలి పనులకు వెళ్ళలేక, ఇటు ఉద్యోగాలు లేక చాలా అవసరమైన పరిస్థితులు చూస్తున్నాం మనం. దీనికి కారణం ఎవరైనా విషయం కూడా మీరు ఆలోచించాలి. ఈ ప్రాంతంలో ఉద్యోగ అవకాశాలు సృష్టించాల్సిన అవసరం కూడా ఎంతో ఉంది. గిరిజనులు ఎప్పుడు కూడా గిరిజనులుగా ఉండిపోవలసిందేనా, వాళ్ళు అడవుల్లో ఉండవలసిందేనా? వాళ్ళు కూడా మిగతా వాళ్ళలాగా మంచి ఉద్యోగాలు మంచి పొజిషన్లో ఉండాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ అప్పుడు అంబేద్కర్ గారి రాజ్యాంగ విలువలు ఉన్నాయండి, అవన్నీ పాటిస్తూ ముందు తీసుకొస్తే ఈ రోజున అటు పూర్తిగా తొమ్మలో తొక్కేసి మళ్ళీ గిరిజనులు పూర్వం రోజుల్లాగా అడవుల్లోకి వెళ్ళి బతికితేనే హ్యాపీ అనే తత్వాన్ని తీసుకొచ్చే విధంగా ఈ రోజున ఈ ప్రభుత్వాలు పనిచేస్తున్న విషయం మీరు గ్రహించాలి. అందరూ కూడా పోలవరం ప్రాజెక్ట్ తీసుకొచ్చారు, అనేక గిరిజన గ్రామాలు ఖాళీ చేయించారు. వాళ్ళు ఇప్పుడు కూడా వాళ్ళ నిర్వాసితులకి నష్టపరిహారం అందించే పరిస్థితి, అందరూ ఇబ్బంది పడే పరిస్థితి. సరే, ఈ నీరు గోదావరి నీరు తీసుకొచ్చి పల్ల ప్రాంతాలకు వెళ్తుంది. ఈ అప్లాండ్ ఏరియా రైతుల పరిస్థితి ఏంటని చెప్పేసి రాజశేఖర గారు అన్నప్పుడు ఇక్కడ పోగొండ రిజర్వాయర్ ఒకటి తయారు చేయడం జరిగింది. అది కట్టారు, కానీ ఈ రోజు కూడా అది ఓపెనింగ్ లేదు, కాలువలు లేవు.
అలాగే చింతపూడి ఎత్తిపోతల పథకం తీసుకొచ్చారు. దానివల్ల పూర్తిగా ఈ గిరిజన గ్రామాలకి అక్కడ నిర్వాసితులు ఖాళీ చేసిన గిరిజనులకు ఇచ్చిన ఈ బుట్టాయిగూడెం జీలుగుమిల్లి ఏరియా అంతా కూడా రైతులందరూ కూడా గిరిజన రైతులకు ఉపయోగం ఉంటుంది, వాళ్ళు నీటి కొరత ఉండదని చింతలపూడి ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభించారు. దానికి నిధులు లేవు. పోలవరం అయిపోయింది, చింతపూడి అయిపోయింది. అంటే ఈ రోజు ఏం జరుగుతుందంటే మన రానున్న రోజుల్లో మన పిల్లల భవిష్యత్తు ఏంటి, వాళ్ళు ఎలా బతుకుతారు, ఎలా గిరిజనులు ముందుకు రావాలి, ఇదంతా ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిన అవసరం. ఇవాళ ఎవరు కూడా తెలుగు తక్కువ ఎవరు లేరు. గిరిజనులు అవనివ్వండి, లేదు మన పట్టణ ప్రాంత ప్రజలు అవనివ్వండి, అందరూ కూడా ఈవేళ సెల్ ఫోన్ వచ్చిన తర్వాత, సోషల్ మీడియా వచ్చిన తర్వాత ప్రతి విషయాన్ని కూడా అర్థం చేసుకునే పరిస్థితి. మనం ఏ రోజు సెల్ ఫోన్ ఓపెన్ చేసినా ఈ తెలుగుదేశం వైసీపీ నాయకులు ఒకరినొకరు తిట్టుకోవడం కొట్టుకోవడం తప్పించి ఏ రోజైనా సరే మా ప్రాంతానికి అభివృద్ధి కోసం చెయ్యని చెప్పి అడిగారు. ఏ మంత్రి వచ్చి మనకి ఏం అడుగుతున్నాడా? గతంలో ఎవరైనా మంత్రులు వచ్చినా ముఖ్యమంత్రి వచ్చినా సరే మా ప్రాంతానికి ఇది కావాలి అది కావాలి అడగడం, వాళ్ళ కోరికలు తీర్చుకునే మనం. ఈ రోజు అసలు ఎవరిని అడిగిన పాపం లేదు, ఎవరిని అడిగితే వాళ్ళ మీద కేసులు పెట్టే పరిస్థితి ఈరోజు చూస్తున్నాం మనం. దయచేసి మీరందరూ కూడా రానున్న ఎలక్షన్లో, రానున్న రోజుల్లో ఏ పార్టీ అయితే మనకు పనిచేస్తుంది, ఏ పార్టీ అయితే మన గిరిజనుల అభివృద్ధి తీసుకుంటుంది అనే విషయాన్ని మీరు అందరూ గ్రహించాల్సిన అవసరం ఉంది. యువకులు ముఖ్యంగా చదువుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మీ అందరికీ రేపు పొద్దున భవిష్యత్తు కావాలి. ఆ భవిష్యత్తు గురించి మీ అందరూ కూడా ఒకసారి ఆలోచించాలి. ఎవరైతే మనకు భవిష్యత్తు ఇస్తారో, ఏ పార్టీ అయితే భవిష్యత్తు ఇస్తారో చూడాల్సిన అవసరం కూడా మీ అందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం కూడా మీ మీద ఉందని చెప్పి మనం చేస్తున్నాం. తెలుగుదేశం పార్టీని చూసాం, ఈ పార్టీ పరిస్థితి బాగోలేదు, జగన్ గారు వస్తారంటున్నారు, ఆయన చేత జగన్ గారిని చూసాం. ఈ రెండు పార్టీలు కూడా అయిపోయింది. ఇంకా మనకి మిగిలింది ఇంకా కాంగ్రెస్ పార్టీ ఒకటే. గతంలో చేసింది కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడు చేసేది కూడా కాంగ్రెస్ పార్టీయే. షర్మిల గారి నాయకత్వంలో మరలా మన మంచి రోజులు వచ్చి మన ప్రాంతం రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి బాటలో నడిపించుకోవడం మీ అందరూ కూడా మీరు చేయూతనివ్వాలి. మీ అందరూ కూడా నడుం కట్టి బుద్ధి బిగించి కాంగ్రెస్ పార్టీ నెగ్గించుకోవాలని ప్రతి ఒక్కరు కృషి చేయాలని చెప్పి మీ అందరూ కూడా విన్నవించుకుంటూ, మనకి షర్మిల గారి ప్రోగ్రాం 8వ తారీఖు జంగారెడ్డిగూడెంలో ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. కాకపోతే నేను వాళ్ళు రిక్వెస్ట్ చేశాను, ఇక్కడ ఈ బుట్టాయిగూడెం కానీ జీలుగుమిల్లి కానీ జంగాడు కానీ కోడూరు కానీ మంటాలన్నీ కూడా ఎక్కువగా బేర్ల పొగాకు మరి వేస్తారు. పూర్వం అయితే గుంటూరు నుంచి పంటలు వచ్చాయి. ఇప్పుడు స్థానికంగానే ఎవరి మట్టుకాలు ఆ పొయ్యిలు కొట్టుకునే పరిస్థితి ఉంది. కాబట్టి మా దయచేసి ఒక 15 రోజులు ఆగితే ఈ నెలాఖరికి బేరాలు చాలా మంది దగ్గరికి వస్తాయి. కాబట్టి నెక్స్ట్ మీటింగ్లో షర్మిల గారిని మనం తీసుకురమ్మని చెప్పి చెప్పడం జరిగింది. వారు కూడా ఆలోచించి చెప్తా ఉన్నారు. కాబట్టి 8వ తారీఖు మీటింగ్ అనేది మనం ఆఫ్ చేయమని చెప్పి కోరడం జరిగింది. నెక్స్ట్ మళ్ళా మన బహిరంగ సభ మరి షర్మిల గారు అనండి, మరి రాహుల్ గాంధీ కానీ ప్రియాంక గాంధీ గారు రావచ్చు. ఆ మీటింగ్ మనం జయప్రదం చేసి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడానికి పాటలు వేసుకుని చెప్పి తెలియజేసుకుంటూ ఇచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇదే ఉత్సాహంతో మరి ముందు ముందు మన కాంగ్రెస్ పార్టీ నెగ్గించుకునే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
తాళ్ళ సురేష్ జనసేన పార్టీ నుండి కాంగ్రెస్లో జాయిన్. ఎవరికి రండి మగవాళ్ళు. ఓకే. కొద్దిగా వెనక నుంచోండి అమ్మా, వెనక నుంచోండి.
మీరు పాతోళ్ళే కదా, మీరు ఎలా రండి అమ్మా, మీరే అమ్మ ఇటు రారా.
అమ్మా, మీరు ఎవరు రండి, వాడు వెనకాల నుంచోండి మీరు.
జాయినింగ్ అయిన వాళ్ళు ఎదరగ రండి, నాయకులు వెనక ఉన్న వాళ్ళని కొద్దిగా.
లైట్ తీసేమన్నా బ్యాక్.